జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. మన హిందూ ధర్మంలో ప్రతి ఒక్కరి ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉండాలని, ప్రతి ఒక్కరి పైన లక్ష్మీ కటాక్షం కలగాలని కోరుకుంటారు. అయితే కొన్ని నియమాల ద్వారా ప్రతి ఒక్కరు లక్ష్మీ కటాక్షాన్ని ఎలా పొందాలో ఈ వీడియో ద్వారా మనం పూర్తిగా తెలుసుకుందాం. అయితే లక్ష్మీదేవి అందరూ ఇళ్లల్లో ఉండదని, ఎక్కడైతే శుభ్రత ఉంటుందో ఆ చోట లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని మన హిందూ పురాణాలు చెబుతున్నాయి. అయితే శుభ్రత లేని చోట లక్ష్మీదేవి అరక్షణం కూడా ఉండదు. ఏ స్త్రీ అయితే ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటుందో, అలాగే ఏ స్త్రీ అయితే నిండు ముత్తైదువుల ఇంట్లో అలంకరించుకొని లక్ష్మీదేవిలా తిరుగుతూ ఉంటుందో, అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని, లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఏర్పరుచుకుంటుందని మన పురాణాలు చెబుతున్నాయి. అయితే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటే కొన్ని సంకేతాలను మనకు తెలియజేస్తుంది. ఆ సంకేతాలు మనం ఏ విధంగా తెలుసుకోవాలి? లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఉండాలంటే ఎలాంటి నియమాలు పాటించాలి? లక్ష్మీదేవి స్థిర నివాసాలు ఎక్కడెక్కడ ఉంటాయి అనే విషయాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ కామెంట్ చేయండి. మన జ్యోతిష్య శాస్త్రాల్లో కొబ్బరికాయకి చాలా విశిష్టత ఉంటుంది. లక్ష్మీదేవికి ప్రీతికరమైన వాటిలో కొబ్బరికాయ ఒకటి. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి కొబ్బరికాయతో కొన్ని పరిహారాలు పాటిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీ కుటుంబానికి సకల శుభాలు కలుగుతాయి. మన పురాణాల ప్రకారం పరమేశ్వరుడి శిరస్సు నుండి ఒక తేజస్సు ఉద్భవించింది. ఆ తేజస్సు కొబ్బరికాయ లాగా మారింది. కాబట్టి కొబ్బరికాయ అంటే సాక్షాత్తు పరమేశ్వరుడి స్వరూపం. కాబట్టి శివాలయానికి వెళ్ళినవారు తప్పనిసరిగా కొబ్బరికాయను పగలకొట్టాలి. శివాలయంలో కొబ్బరికాయని పగలగొడితే మీ జాతకంలో గురు బలం పెరుగుతుంది. దేవుని పూజలో కొబ్బరికాయ పగలకొడితే 1000 కిలోల అన్నప్రసాదాన్ని పెట్టినంత పుణ్యఫలితం లభిస్తుందని వేద పండితులు సూచిస్తున్నారు. కాబట్టి క్రమం తప్పకుండా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొబ్బరికాయని దేవునికి సమర్పిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా కొబ్బరికాయ మూటను కట్టుకోవాలి. ఒక కొబ్బరికాయ పైన పసుపుతో స్వస్తిక్ గుర్తుని వేసి ఒక ఎరుపు రంగు వస్త్రంలో కొబ్బరికాయ మూటగట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడ తీయండి.
తద్వారా లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. ఇక మీ ఇల్లంతా సుఖసంతోషాలతో నిండిపోతుంది. ఇక తీవ్రమైన పేదరికంతో బాధపడేవారు ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయను పగలగొట్టండి. మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు మీ ఇంటిపై ఉంటాయి. అదే విధంగా మీ ఇంటికి పుష్కలంగా డబ్బు రావాలంటే మీ పూజ గదిలో ఒక కొబ్బరికాయను పెట్టుకొని లక్ష్మీదేవికి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ కొబ్బరికాయను మీ బీరువాలో పెట్టుకోండి. తద్వారా లక్ష్మీదేవి ఇంట్లో తాండవం చేస్తుంది. మీకు ఆర్థిక కష్టాలు తిరుపోతాయి. లేదా మీరు డబ్బు భద్రపరిచే ప్రదేశంలో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మీ డబ్బు సమస్యలు వెంటనే తొలగిపోయి మీ ఇంటికి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్లి ఆంజనేయ స్వామికి తమలపాకులను అలాగే కొబ్బరికాయను సమర్పించి దేవాలయంలో కూర్చుని హనుమాన్ చాలీసాను చదవండి. మీ ఆర్థిక సమస్యలు తగ్గిపోయి అప్పులు బాధలు అన్ని వెంటనే తీరిపోతాయి. ఇక వ్యాపారాలు చేసేవారు అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఒక పసుపు వస్త్రం తీసుకొని అందులో ఒక కొబ్బరికాయ అలాగే ఒక స్వీట్ పెట్టి ఆ పసుపు వస్త్రాన్ని మూటగట్టి గురువారం రోజు విష్ణు దేవాలయంలో సమర్పించండి. ఈ అద్భుతమైన పరిహారాన్ని పాటిస్తే వ్యాపారంలో నష్టాలు ఏర్పడకుండా అధిక లాభాలు కలుగుతాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మంచి ఉద్యోగం ప్రాప్తిస్తుంది. ఇక మనలో చాలామంది జాతక దోషాలతో ఇబ్బంది పడుతుంటారు. మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం ఐశ్వర్యం కలిసి రావాలంటే ఒక కొబ్బరికాయని తీసుకొని నది దగ్గరకు వెళ్ళండి. ఆ కొబ్బరికాయను నదిలో వేస్తూ ఓం రామదూతాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ కొబ్బరికాయను నదిలో వేయండి. ఇక జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఇక మనలో చాలామంది ఎంత కష్టపడినా సరే జీవితంలో పురోగతి ఉండదు. కాబట్టి ఏమీ లేని స్థాయి నుండి మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే ముఖ్యంగా మనం చేయాల్సింది ఇల్లు శుభ్రంగా ఉండాలి. ప్రతి ఇంట్లో కూడా స్త్రీ లక్ష్మీదేవితో సమానం. ఇంట్లో ఏ స్త్రీ అయితే లక్ష్మీదేవి లాగా అలంకరించుకొని ఇంట్లో నిత్య దీపారాధన చేస్తూ ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. అలాంటి ఇంట్లో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా నిత్యం అష్టైశ్వర్యాలతో తులతూగుతారని మన వేద పండితులు సూచిస్తున్నారు. అలాగే ఏ ఇంట్లో అయితే గొడవలు లేకుండా ఉంటాయో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఉండడానికి ఇష్టపడుతుంది.
గొడవలు ఉన్నచోట, శుభ్రత లేని చోట లక్ష్మీదేవి ఉండనని స్వయంగా వివరించింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఏదైనా ఒక శనివారం నాడు నవగ్రహాలలో శని దేవుని దగ్గర ఒక కొబ్బరికాయను పగలగొట్టి ఆ కొబ్బరి చిప్పలను నదిలో వేయండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఉన్న అడ్డంకులు అన్నీ తొలగిపోయి మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఇక ప్రస్తుత రోజుల్లో చాలామంది భయంకరమైన నరదృష్టి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. మీ ఇంటికి ఉన్న నరఘోష సమస్యలు తొలగిపోవాలంటే రాత్రి నిద్రపోయే ముందు కొబ్బరికాయకు ఉన్న పిలకను తీసి ఆ కొబ్బరి పీచును మీ ఇంట్లోని ప్రతి మూలలో వేయండి. తెల్లవారుజామునే ఆ కొబ్బరి పీచుని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ ప్రవహిస్తున్న నదిలో కానీ వేయండి. ఇక మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అష్టదరిద్రాలను పారద్రోలి మీ తలరాతను మార్చుకోవడం కోసం కొబ్బరికాయ ఒక మంచి పరిష్కారం. కొబ్బరికాయ పైన ఒక పచ్చ కర్పూరాన్ని వెలిగించి ఆ కొబ్బరికాయతో దిష్టి తీసుకుంటే మీ తలరాత అద్భుతంగా మారిపోతుంది. దిష్టి తీసిన కొబ్బరికాయను ఎవరు తిరగని ప్రదేశంలో పడేయండి. ఇక మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఇక వాస్తు ప్రకారం ఇంటి దగ్గరలో కొబ్బరి చెట్టు నాటుకుంటే చాలా మంచిది. మీ ఇంటి దగ్గర కొబ్బరి చెట్టును నాటుకుంటే మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే రుణ సమస్యలు తీరిపోతాయి. దక్షిణ దిశలో కానీ పడమర దిశలో కానీ కొబ్బరి చెట్టును నాటుకోవాలి. ఇక మనలో చాలామంది ధనానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏదైనా అవసరం వచ్చినప్పుడు చేతిలో రూపాయి కూడా ఉండదు. మీ అవసరానికి తగినంత డబ్బు వెంటనే మీ ఇంటికి రావాలంటే కొబ్బరికాయతో ఒక ప్రత్యేకమైన పరిహారాన్ని పాటించండి. ఆ పరిహారం ఏమిటంటే ఆవు నెయ్యితో కొంచెం కుంకుమ కలిపి కొబ్బరికాయ పైన స్వస్తిక్ గుర్తును వేయండి. ఆ కొబ్బరికాయను ఒక ఎర్రటి వస్త్రంలో మూటగట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు మీ పూజ గదిలో పెట్టి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆ కొబ్బరికాయని ఎవరు తిరగని ప్రదేశంలో పడేయండి. లేదా ప్రవహించే నదిలో పడేయండి. ఈ పరిహారం చేస్తే అత్యవసరంగా మీకు డబ్బు కావాల్సినప్పుడు ఏదో ఒక విధంగా మీకు ఖచ్చితంగా డబ్బు అందుతుంది. కొబ్బరికాయలో చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. కాబట్టి మీరు న్యాయం కోసం పోరాడుతుంటే లేదా కోర్టు సమస్యలతో ఇబ్బంది పడేవారు పూజ గదిలో ఒక దీపం వెలిగించి ఒక కొబ్బరికాయను అలాగే ఒక ఎర్రటి పుష్పాన్ని మీ పూజ గదిలో పెట్టుకుని పూజ చేయండి. మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఆ అరటి పువ్వును మీతో పాటు తీసుకు వెళ్ళండి.
ఇక మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. మీ జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరాలంటే ఒక అద్భుతమైన పరిహారాన్ని పాటించండి. 41 రోజులపాటు కొబ్బరికాయతో ఒక పరిహారాన్ని చెయ్యాలి. ఈ పరిహారానికి చాలా శక్తి ఉంటుంది. ఈ పరిహారం ఏమిటంటే ఏదైనా ఒక మంచి రోజు చూసుకుని ఒక మంచి కొబ్బరికాయ తీసుకొని కొబ్బరికాయ పైన పసుపు నీళ్లు చల్లి మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్లి ఆ కొబ్బరికాయని చేత్తో పట్టుకొని గుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి ఆ కొబ్బరికాయలు మళ్లీ మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా వరుసగా 41 రోజులు పాటు ఆ ఒక కొబ్బరికాయతోనే గుడిలో 3 ప్రదక్షిణాలు చేసి మీ పూజ గదిలో పెట్టుకోవాలి. మధ్యలో ఏదైనా అమ్మాయిలు ప్రాబ్లమస్ వచ్చినా ఆ మైలు రోజులు ఆపేసి తర్వాత కొనసాగించవచ్చు. ఇలా 41 రోజులు పూర్తయిన తర్వాత ఒక పసుపు వస్త్రాన్ని తీసుకొని అందులో ఆ కొబ్బరికాయని పెట్టి ఒక బెల్లం ముక్క అలాగే 2 నిమ్మకాయలను పెట్టి ఆ వస్త్రాన్ని మూటగట్టి మీ దగ్గరలో ఉన్న దేవాలయంలో చెట్టు కొమ్మకు కట్టి రండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే జన్మజన్మల దోషాలన్నీ తొలగిపోయి మీ కోరికలన్నీ చాలా సులభంగా నెరవేరుతాయి. కొబ్బరికాయతో ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే ఇక మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. లక్ష్మీ కటాక్షంతో మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో కనక వర్షంతో నిండిపోతుంది. జై శ్రీరామ్.